నమస్తే అండి. బుట్ట అడిగేస్తున్నానండి. అన్ని మిక్సింగ్ కలర్ బుట్ట అన్నమాట. అన్ని బుట్టలల్లంగా వైర్స్ అన్నీ మిగిలినాయండి. అవి అన్నీ పక్కన పెట్టేశాను అనమాట. కొంచెం కొంచెంగా ఆ వైర్లన్నీ కలిపి ఇప్పుడు మిక్సింగ్ కలర్ బుట్ట అల్లేస్తున్నానండి. Red, white, blue, yellow, pink ఆ విధంగా అన్ని కలర్స్ మిగిలాయి. అన్ని కలర్స్తో వైరంగా ఇప్పుడు అడిగేసానండి. అడుగు కంప్లీట్ అయిపోయింది. ఇటు సైడ్ వచ్చేసి 21 లైన్లు పెట్టాను, ఇటు సైడ్ 11 లైన్లు పెట్టేశానండి. మొత్తం అడుగంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒకటే కలర్ అనమాట, గ్రీన్ కలరు. ఈ కలర్తో ఇంకా బుట్టంతా అల్లేస్తానండి. ఇప్పుడు అల్లుతున్నానండి. గ్రీన్ కలర్ అనమాట. అడిగేసాను కదండి, వాటికి అల్లుతూ ఉన్నాను. అడుగు అల్లడం కూడా సగం అయిపోయిందండి. ఇంకా కలర్ అంతా ఇదే అల్లిన బుట్ట అయిపోయేంత వరకు ఈ గ్రీన్ కలరే అల్లేస్తున్నానండి. కంప్లీట్ అయిపోయింది బుట్ట కూడా అల్లడము. ఈ వైర్స్ అన్నీ లోపల పెట్టేసేయాలండి. బుట్ట కంప్లీట్ అయిపోయింది కదండి. తర్వాత బటన్స్ పెట్టేసేయాలి, కాడలు వేసేయాలి. కాడలు కూడా ఒకటే కలరే అనమాట, గ్రీన్ కలరే అనమాట. గ్రీన్ కలర్ కాడలే వేస్తున్నాను. ఇవన్నీ వైర్స్ అన్నీ లోపల పెట్టి బటన్స్ పెట్టేశానండి. బుట్ట కంప్లీట్ అయిపోయింది. బుట్టను కూడా సేల్కి పెట్టేశానండి. తర్వాత ఇంకో బుట్టకు కూడా అడిగేశాను, అది కూడా వీడియో తీశానులేండి. ఇంకా అగరబత్తీల వీడియో అనమాట. అగరబత్తీల ప్యాకింగ్ వీడియో ఎక్కువ కామెంట్లు వస్తున్నాయండి. మేము ప్యాకింగ్ చేస్తాము, మాకు ఇవ్వండి అని కామెంట్లు ఎక్కువగా వస్తున్నాయండి. అగరబత్తీలు ఇప్పుడు మేమే ప్యాకింగ్ చేయడం లేదండి. అప్పుడు పెద్ద హోల్సేల్ అంగటోళ్ళు మాకు ప్యాకింగ్ చేయడానికి ఇచ్చేసేవాళ్ళు అనమాట. 10 రూపీస్ ప్యాకెట్ చేసే విధంగా 50 గ్రామ్స్ వేసి ఇస్తూ ఉన్నాము వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళే పావు కేజీ, హాఫ్ కేజీ, కేజీ అట్లా ప్యాకింగ్ వాళ్ళే చేసేసుకుంటున్నారు, మాకేం ఇవ్వట్లేదు. అప్పుడు వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మేము ఆ పని చేస్తున్నాము అని వీడియో పెట్టాను. వాళ్ళు ఇప్పుడు ఇవ్వడం లేదు కాబట్టి ఆ పని మేమే చేయలేదండి. ఇప్పుడు మీకు ఏ విధంగా అగరబత్తీలు ప్యాకింగ్ జాబు నేను ఇవ్వాలండి? మేము ఎక్కడో జమ్మలమడుగులో ఉన్నాము, మీరు ఎక్కడున్నారో మాకు తెలియదు. ఆ వర్క్ మేం చేస్తాం మేడం, ఆ వర్క్ మేం చేస్తాం మేడం, మాకు ఇవ్వండి, మాకు చెప్పండి అంటున్నారు. అసలు ఆ వర్క్ మేమే చేయలేదండి. వాళ్ళు అప్పుడు హోల్సేల్ అంగటోళ్ళు ఇస్తూ ఉన్నారు, మూటలు మూటలు తెచ్చుకొని మేము ప్యాకింగ్ చేస్తున్నామండి 50 గ్రామ్స్ అట్లా. ఇప్పుడు ఇవ్వలేదు కాబట్టి చేయలేదు. అందుకే ఇప్పుడు అగరబత్తీల ప్యాకింగ్ వీడియోలే రావట్లేదు. అప్పుడు వచ్చినాయి, ఇప్పుడు ఏం రాలేదు. ఇప్పుడు వాళ్ళే ఇట్లా చూపించాను కదండి ఇందాక, ఇప్పుడు వీడియోలు వస్తాయిలేండి.
పావు కేజీ, 250 గ్రామ్స్, 500 గ్రామ్స్, 1000 గ్రామ్స్ అన్నమాట. అట్లా ప్యాకింగ్ వస్తున్నాయి. వాళ్ళే ప్యాకింగ్ చేస్తున్నారు. ఇది చెప్పడానికి ఈ వీడియోలో చేస్తున్నానండి. అగరబత్తీలు చూపించుకుంటూ చెప్తున్నాను. ఇక్కడ అనపకాయలు అండి, అనపకాయలు తీసుకొచ్చారు మా వారు మార్కెట్ నుంచి. ఇంకా అనపకాయలు ఒలిచేసి అనపకాయల కూర చేసేసానండి. పొద్దున్నే పిల్లలకు టిఫిన్ కదండి, అందుకే దోశ చట్నీ చేశాను. మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి అనపకాయల కూర అన్నం చేశానండి. కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా సన్నగా వర్షం పడుతూ ఉంది. స్కూల్ ఉంటుందో లేదో తెలియదండి. మా అబ్బాయి టిఫిన్ చేసేస్తున్నాడు, ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదండి. తుఫాన్ అంటే సన్నగా నైట్ నుంచి పడుతూనే ఉంది వర్షము. ఇక్కడ దోశ వేస్తున్నానండి, దోశ బ్యాటర్ అనమాట. ఇంకా సన్నగా కొంచెం వర్షం తగ్గిందండి. 8కి 8:15కి అట్లా వర్షం తగ్గింది. ఇంకా పిల్లలు మేము ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు పిల్లలు. ఇవేనండి అగరబత్తీలు ఇట్లా వస్తున్నాయండి ప్యాకింగు. మేమైతే ఇప్పుడు తెచ్చుకోలేదు, ప్యాకింగ్ చేయడం లేదు, మాకు ఇవ్వలేదండి, మేమే చేయలేదు, ఇంకా మీకెట్లా ఇవ్వాలి. మేమే వేరే వాళ్ళు ఇచ్చారనమాట. ఇవి పావు కిలో, హాఫ్ కిలో అట్లా ప్యాకింగ్ వస్తాయి. కేజీ ప్యాకెట్ అనమాట ఇది మొత్తము. 4 250 గ్రామ్స్ వస్తాయి, ఆడికి కేజీ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా అగరబత్తీలు ప్యాకింగ్ వీడియో చూసే వాళ్ళకి చెప్తున్నాను.